జనవరి ఇరవై ఆరున సీఎం రేవంత్ రెడ్డి నాలుగు పథకాలను ప్రారంభించనున్న నేపథ్యంలో గ్రామ గ్రామాన ప్రజాపాలన గ్రామ సభలను చేపడుతున్నారు అధికారులు. నాలుగు పథకాలైన ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు అందజేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సర్వేలు చేపట్టి అర్హులను గుర్తించి జాబితా తయారు చేయాలని సంబంధిత అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ క్రమంలో అధికారులు తయారు చేసిన లిస్టులో తమ పేరు లేకపోవడంతో అర్హులైన లబ్ధిదారులు ప్రజాపాలన గ్రామ సభలలో అధికారులను నిలదీస్తున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట, అప్పలాయ చెరువు, అక్కెనపల్లి, కొండంరాజుపల్లి, నాగరాజుపల్లి, దర్గాపల్లి, జేపీ తాండా గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలను చేపట్టారు. రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో పేర్లు రాలేదని అధికారులపై విరుచుకుపడ్డారు గ్రామస్తులు. దీంతో అర్హత ఉన్నప్పటికీ లిస్టులో పేర్లు రానటువంటి వారు దగ్గర ఉండి దరఖాస్తులను అధికారులు స్వీకరించారు. మరోవైపు నర్మెట గ్రామంలో బీఆర్ఎస్, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఫ్లెక్సీ వార్ జరిగింది. ప్రజాపాలన గ్రామ సభలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేల ఫోటోలు ఎందుకు వేయలేదని పార్టీ నాయకులు గొడవకు దిగగా రాజగోపాల్పేట ఎస్ఐ ఆసిఫ్ పోలీస్ బృందంతో జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది.
నా పేరు బాలనరసింహులు, నర్మట గ్రామము, నంగునూరు మండలం. నేను గత పది సంవత్సరాల నుండి ఒక రెండు మూడు ఇండ్లు మార్చుకుంటూ పది సంవత్సరాల నుంచి కిరాయికుంటున్నా. ప్లస్ దానిలో భాగంగా నాకు గుంట జాగా కూడా లేదు. అది గ్రామస్తులకు అందరికీ తెలుసు. ప్రస్తుతము గడిచిన ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక వార్డు మెంబర్ కూడా చేసిన, దానివల్ల మరి దేనివల్ల దాని కారణం మనకు తెలియదు. కానీ ఈరోజు ఇప్పటికి ఇప్పటి వరకు రెండు మూడు సార్లు ఆల్రెడీ దరఖాస్తులు పెట్టుకున్నాము, అన్నీ జరిగినాయి. ఈరోజు ఇచ్చిన లిస్టులో నూట యాభై మందిలో నేను ఒక్కనే కనబడలేదా, లేక నాటు వంటలు ఇంకా చాలామంది ఉన్నారు, కానీ నా నా పేరుతో పాటు చాలామంది పేర్లు రాలేదు. కానీ అర్హులైన వాళ్ళకి ఏమో రాలేదు, అనర్హులకు దాంట్లో లిస్టులో పేరు వచ్చింది. మరి ఇది ఏ రకంగా ప్రభుత్వము కలెక్టర్ గారు నిర్ణయం తీసుకొని ఆ లిస్టు పంపిండో తెలియదు. కానీ వాస్తవానికి నేను ఒక లబ్ధిదారుని, గ్రామస్తులందరూ తెలుసు. ఇది మాత్రం నాకు చాలా బాధాకరంగా ఉంది.
ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ ప్రభుత్వం మా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు అప్పటికే లిస్టు తయారు చేసుకొని వాళ్ళకు మెచ్చినటువంటి వాళ్ళకు నచ్చినటువంటి కార్యకర్తలకు అన్ని పథకాలు రాసుకొని ఓ స్క్రిప్ట్ మాదిరిగా తెచ్చుకొని ఈడ అధికారులచే చదివించి, అదేవిధంగా ఈ ప్రజాపాలన ఒక గ్రామంలో ఒక నూరు నూట యాభై మంది వచ్చే గ్రామ సభకు ఒక పది పదిహేను మంది పోలీస్ పహారాలో ఈ ప్రజాపాలన అనేది చేసుకోవడం చిగ్గుచేటు. ప్రజా దర్బారు సంఖ్యలను పెంచినము. ఈ ప్రజా దర్బారులో సామాన్యునికి అధిక అది అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు ఉంటుందని ప్రగల్భ ప్రగల్భాలు పలికిన శ్రీ రేవంత్ రెడ్డి గారు మా నర్మెట గ్రామంలో పది మంది పోలీసులను ఎందుకు పంపించావో ఈ విషయం ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఎంపీ రఘునందన్ రావు గారి ఫోటోలు లేకుండా ఈ ప్రజాపాలన అనేది అనేది శోచనీయం. ఇది దుర్మార్గుడు, ఇది రాక్షస పాలనకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు.